Hello friends, superstarkrishna ఆమని జంటగా సుధాకర్, సుధారాణి, రాజ్ కుమార్, నిరోష ప్రధాన పాత్రల్లో కోట శ్రీనివాసరావు విలన్గా, బాలయ్యగారు మరొక పాత్రలో నటించినటువంటి చక్కని గ్రామీణ వాతావరణ నేపథ్యంలో తీసిన సూపర్ హిట్ సినిమా పచ్చనిసంసారం. ఈ సినిమా 1993 జనవరి 9న విడుదలైంది. అలానే కృష్ణ గారి బ్యాడ్ పీరియడ్ అంతా ఈ సినిమా పోగొట్టింది. తమ్మారెడ్డి భరద్వాజ అనే దర్శకుడు భరద్వాజ అనే టైటిల్తో దర్శకత్వం వహించిన సినిమా ఇది. సూపర్‌స్టార్krishna గారు ఒక రైతు పాత్రలో పంచకట్టు కడితే హిట్టే అనే ఒక నమ్మకాన్ని నిలబెట్టిన సినిమా. కృష్ణ గారు సహజంగా ఈ సినిమా కోసం అని చెప్పేసి గడ్డం పెంచారు. ఈ గడ్డం పెంచడం అనేది కృష్ణ గారి కెరీర్లో చాలా అరుదుగా మాత్రమే మనం చూసి ఉంటాం. పచ్చనిసంసారం తర్వాత ఎన్కౌంటర్ సినిమాకు కూడా అలా జరిగింది. ఈ cinema producer G Haribabu, Gaddipati Haribabu Pamex films అనే బ్యానర్ మీద ఈ సినిమా నిర్మించగా, స్వప్నలహరి అనే బ్యానర్ మీద నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనే ఇంకో సినిమా కూడా తీశారు. అది అట్టర్ ఫ్లాప్ అయింది. అలానే ఇంకొక సినిమా బాగా తీశారు అని చెప్పేసి నాకు బాగా గుర్తు. ఆ సినిమా ఏదో దేశభక్తి ప్రబోధాత్మక చిత్రం, అందులో చిన్నపిల్లలు కూడా నటించారు. పచ్చనిసంసారం మాత్రమే ఆయన హిట్ కాక మిగతా రెండు ఫ్లాప్ అయ్యాయి. ఆ తర్వాత తెరమరుగు అయ్యి మన మాదాపూర్, హైదరాబాద్ మాదాపూర్లో, అలానే ఫిలిం నగర్లో కూడా ఆయన ఒక ఆఫీస్ రన్ చేస్తున్నారు. కృష్ణ గారు ఈ సినిమా హిట్ అయిన తర్వాత కృష్ణ గారికి ఈ నిర్మాత ఒక మారుతి 1000cc car బహుమతిగా ప్రదానం చేయడం జరిగింది. ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు చూస్తే కృష్ణ గారు రామం పాత్రలో నటించగా బాలయ్యగారు ఆయన మేనమామ. మొదటి భార్య చనిపోగా రెండో భార్య అయినటువంటి అన్నపూర్ణ గారు ఉంటారు. అన్నపూర్ణ గారికి సవతి కొడుకు అనమాట కృష్ణ గారు. అయితే కృష్ణ గారు ఎక్కడా ఆ విషయాన్ని పట్టించుకోరు. అన్నపూర్ణ గారిని కూడా అలానే భావించమని చెప్తారు. తన ముగ్గురు తమ్ముళ్ళు పెరిగి పెద్దవాళ్ళై ప్రయోజకులై వారికి పెళ్ళైన తర్వాత మాత్రమే తాను పెళ్లి చేసుకుంటానంటూ వ్యవసాయం చేస్తూ పల్లెటూరులో ఉంటారు. అదే వ్యవసాయం చేస్తూ ఆయనకి ఉత్తమ రైతు కృషి రైతు అవార్డు కూడా స్వీకరించడం జరుగుతుంది. ఢిల్లీకి వెళ్ళి ఆ అవార్డు స్వీకరించి వెళ్ళటానికి వస్తుండగా ఊరిలో మాత్రం కోట శ్రీనివాసరావు కృష్ణ గారి మీద లేనిపోని అభాండాలు వేసి మెడలో చెప్పుల దండ వేసి అవమానించాలనుకుంటారు. అక్కడ ఆమని గారి పాత్ర ప్రవేశిస్తుంది. మా మావయ్య జోలికి వస్తే ఒక్కరిని వదలను అంటూ. ఆమని గారికి ఇది సినిమా రెండో సినిమా కాగా హీరోయిన్గా కొన్ని యాంగిల్స్లో శ్రీదేవిలాగా ఉంది అని అప్పట్లో కొంతమంది రివ్యూలు రాశారు. రెండు జడలతో లంగా జాకెట్లతో అప్పట్లో 1993లో చక్కని తెలుగు ఆడపడుచులాగా అందరూ ఆదరించారు. కృష్ణగారి జంట చక్కగా అమరిందనుకున్నారు. 4 పాటలు ఉంటే 4 పాటలు చక్కగా ఉంటాయి. కందిచేను కోతాకొచ్చే అనే ఒక పాట అయితే కృష్ణగారు ఊరు వెళ్తున్న సందర్భంలో ఆమని తన పిల్ల గ్యాంగ్తో కలిసి పాడే పాట అనమాట. అలానే పునగ పూల తోటలో మాట ఇచ్చి మరువను మాట ఇచ్చి మరువకు అంటూ మన కుదాగబా నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పద్ధతులు ఎత్తకొచ్చి పెట్టిన పాట కూడా ఒకటి సూపర్ హిట్ సాంగ్. ఇక్కడే కృష్ణగారి పాటలకి మళ్ళీ గ్లామర్ అద్దటం అనేది ప్రారంభమైంది. అప్పటి తరం డ్యాన్సులకి అభిరుచులకి అనుగుణంగా కృష్ణగారికి డ్యాన్సులు తయారు చేయటం కానీ, కృష్ణగారు చక్కని కాస్ట్యూమ్స్లో మెరవడం కానీ ఈ సినిమాతోనే ప్రారంభమైంది. దీని తర్వాత రౌడీ అన్నయ్య, నెంబర్ 1, ఇక ఆ తర్వాత చెప్పాల్సిన పనే లేదు. పట్నంలో చదువుకుంటున్నటువంటి చిన్న తమ్ముడుగా రాజ్ కుమార్ చేశారు. రాజ్ కుమార్ గారు అదే ఊర్లో అంటే మన కోట శ్రీనివాసరావు కూతురైన నిరోషాన్ని చూసి ఒకానొక సందర్భంలో పంతం పడతారు. అలానే తన అన్నయ్య గురించి చీప్గా మాట్లాడితే సహించను అంటూనే ఆమెని రేప్ చేస్తాడు. అయితే కృష్ణగారు ఈ సినిమా మొదట్లోనే రాజ్ కుమార్ గారికి చెప్తారనమాట, రాజు ఇక్కడ చాలా ఆకర్షణలు రంగుల వలలుగా ఉంటాయి, వాటి జోలికి పోకుండా చదువు మీదే దృష్టి పెట్టు అని. అయినా కూడా ఇలా జరగడంతో అతని మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్ పాలు చేస్తే అతని భవిష్యత్తు కోసం అని చెప్పేసి నిరోషాతో మాట్లాడి పెళ్లికి ఒప్పిస్తారు. అయితే దీని వెనక పెద్ద కుట్ర ఉంటుంది. నిరోష పెళ్లి చేసుకుని సాధిస్తాను, ఈ కుటుంబాన్ని విషవలయాన్ని చేస్తాను, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాను, నా తండ్రిని జరిగిన అంటే కోట శ్రీనివాసరావు గారు కృష్ణ గారి చేతిలో అవమానం పొందితే అవమానానికి ప్రతిగా చేస్తాను అంటుంది. కానీ మన తెలుగు సినిమాల్లోనే సాధ్యం ఇది. అప్పట్లో ఘరానా మొగుళ్ళు కూడా చిరంజీవిని నగ్మ పెళ్లి చేసుకుని సాధిస్తానంటుంది. అసలు పెళ్ళైన మహిళ భర్త మీద పగ సాధించడం ఏంటో తెలియదు. ఇవన్నీ సినిమాటిక్గా ఉంటాయి కానీ మామూలుగా జరిగే పనులు కాదు. అలా నిరోష ఒక లక్ష్యంతో కృష్ణగారింట్లో ప్రవేశిస్తే ఆమె చేసే తప్పులన్నింటినీ కృష్ణగారు సహిస్తూ ఉంటారు. అంతేకాకుండా చిన్నపిల్లలు మన గుండెల మీద తంతే మనకి నొప్పి కలగదు, పైగా ఆనందపు తృప్తి మిగులుతుంది ఇలాంటి కొన్ని డైలాగులు చెప్తూ ఉంటారు. ఆకెళ్ల శ్రీనివాస గారు ఈ సినిమాకి మాటల రచయిత. అట్లానే బాబూ మోహన్ వైవిజయ మధ్య కొన్ని కామెడీ సన్నివేశాలు ఉంటాయి. ఒక రజకుడిగా బాబూ మోహన్, అలానే ఆ ఇంటి కామందుగా బాబూ మోహన్ కనిపిస్తారు డ్యూయల్ వెర్షన్లో. ఇక్కడ కనిపించే నాటు కామెడీ కాస్త కూస్త అలరిస్తుంది. అలానే ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు సాక్ష్యం ఉంటే చూపించు, సీఎంనైనా అరెస్ట్ చేస్తా అంటూ తనదైన శైలిలో పండించారు హాస్యాన్ని.
అలా అన్ని రకాల అంశాలని మేళవించి ఈ పచ్చని సంసారాన్ని గడపగా ఇదే టైటిల్తో 70లలో కూడా కృష్ణ విజయ నిర్మల వాణిశ్రీ కేఆర్ విజయ్ గారు జంటగా ఒక సినిమా వచ్చింది. హైదరాబాద్ ఓడియన్లో 54 రోజులు ఆడగా రామచంద్రపురం థియేటర్లో అప్పట్లో బళ్ళు కట్టుకుని మరీ ఈ సినిమా పాటలకి పూల వర్షం కురిపించారంటే ఎంత ఆదరణ దక్కిందో ఈ సినిమాకి అర్థం చేసుకోవచ్చు. ఇదే సినిమాలో కృష్ణ గారి తమ్ముళ్ళని మోసం చేయడానికి కోట శ్రీనివాసరావు గారి చేత ప్రేరేపించబడిన ప్రసాద్ బాబు గారి క్యారెక్టరు అశోక్ మెహతా. అప్పటికి ఒక 2 ఏళ్ల క్రితమే మన హర్షద్ మెహతా స్టాక్ మార్కెట్లోని లొసుగుల ఆధారంగా ఎలా స్కామ్ చేశాడనేది పాపులర్ అయింది. అందుకే ఈ అశోక్ మెహతా అనే క్యారెక్టర్ పేరు కూడా చక్కగా అమరిందనమాట. ఈ ముగ్గురు తమ్ముళ్ళని మోసగించడానికి ఆ క్యారెక్టర్ ముందుకు వచ్చి అలానే ఒక హత్య చేసి ఆ హత్య నిరోష మీద వేస్తారు. నిరోష చూసారా బాబుగారు నా ప్రోగ్రెస్ అంటూ విజయ్ దేవరకొండ వాయిస్ ఓవర్లతో ప్రశ్నించగా కృష్ణ గారు ఎలాగైనా నేను రక్షించుకుంటానని చెప్పేసి తన మేనమామైనటువంటి బాలయ్య గారిని ఆశ్రయిస్తారు. బాలయ్యగారు సుప్రీంకోర్టు లాయరుగా నటించారు ఈ సినిమాలో. ఆయన కొన్ని సలహాలు ఇచ్చి కృష్ణ గారిని డైరెక్ట్ చేసి నిరోషాన్ని ఉరి శిక్ష నుంచి రక్షిస్తారు. ఈ మధ్యలో కృష్ణ గారు చేసిన ఫైట్లు ఆ వయసులో రిస్కీ షాట్స్ అయినా డూప్ లేకుండా చేశారు అని అప్పట్లో సినిమారంజని, శివరంజని మున్నగు పత్రికల్లో ప్రచురించడం జరిగింది. అలానే ఈ తోడి కోడళ్ళు క్యారెక్టర్లు అయినటువంటి సుధారాణి, నిరోషాతో పాటు వెన్నెల అని ఒక నటి ఉన్నది. ఈమె అప్పట్లో మన్నెంలో మొనగాడు అని అర్జున్ సినిమాలో బాగా పాపులర్ అనమాట. 13 ఏళ్లకే హీరోయిన్ అయిన నటిగా ఆమెకి అప్పట్లో పేరు. అలాంటి ఆమె తర్వాత మెల్లమెల్లగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోవడమే కాకుండా ఇలాంటి ప్రాధాన్యత లేని పాత్రలు కూడా పోషించడం జరిగింది. అలానే ఈ సినిమాలో అటువంటి హీరోయిక్ పర్సనాలిటీ ఉన్నటువంటి సుధాకర్ గారు కృష్ణ గారి తమ్ముడిగా నటించగా, సుధాకర్ గారికి స్క్రిప్ట్లో పెద్ద కామెడీ లేకపోయినా కూడా కేవలం తన అభినయం, డైలాగ్ డెలివరీతో కామెడీ పండించగలరు అనడానికి ఒక చిన్న డైలాగ్ ఉంది. ఈ ఇంట్లో ఉన్నటువంటి తూగుటుయ్యాల మీద కూర్చొని తల్లి అన్నపూర్ణతో మాట్లాడుతూ అంటే లుల్లెపి అంటే పిల్లలన్నమాట అంటాడనమాట. అప్పుడు హాల్ అంతా నవ్వులతో నిండిపోయింది. అంటే ఒక చిరునవ్వులతో కూడినటువంటి కామెడీని కూడా పండించారు సుధాకర్ గారు ఈ పచ్చని సంసారం సినిమాలో. కేవలం కృష్ణ గారి తమ్ముడిగా మాత్రమే కాకుండా ఆయనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు అని చెప్పడానికి ఈ సన్నివేశం ఒకటి మనకి నిదర్శనంగా నిలుస్తుంది. ఈ సినిమా అప్పట్లో షేర్ 3 కోట్ల దాకా వసూలు చేసిందని చెప్తుండగా ఎందుకింత తక్కువ బడ్జెట్లో తీశారు కాబట్టి అంత పెద్ద హిట్ అయిందని చెప్పారు సంక్రాంతికి విడుదలైన సినిమాల్లో. అలానే ఈ సినిమా రిలీజ్ అయిన ప్రింట్ల సంఖ్య కేవలం 24 మాత్రమే. 24 ప్రింట్లతో 1993 జనవరి 9న రిలీజ్ అయి ఆ తర్వాత 2 రోజులకి ప్రింట్ల సంఖ్య పెంచుకుంటూ పోయారు. ఇది స్లాబ్ సిస్టంలో ట్యాక్స్ని తప్పించుకోవటానికి, అంటే లో బడ్జెట్ హై బడ్జెట్ సినిమాల మధ్య ఉన్న ఈ తేడాని అధిగమించడానికి నిర్మాతకి సౌకర్యంగా ఉండే ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వెసులుబాటు అన్నమాట. మొదటి రోజు 24 ప్రింట్లతో రిలీజ్ చేసి ఆ తర్వాత రోజు ఎన్ని ప్రింట్లు రిలీజ్ చేసినా అది చిన్న సినిమా కిందే లెక్క. కానీ కలెక్షన్స్ విషయంలో మాత్రం ఎక్కడా తేడా వచ్చేది కాదు. ఇది సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి పచ్చని సంసారంలోని కొన్ని విశేషాలు. కృష్ణ గారు ఒక నాగలిని తన మీద వేసుకొని దున్నే ఒక సీన్ ఉంటుంది. అది అప్పటికే మనం బంగారు భూమిలో ఇలాంటి సీన్లు కొన్ని చూసి ఉంటాం. అంటే నేల తల్లిని నమ్ముకున్న రైతన్న కథలాగా అనిపించటానికి పబ్లిసిటీ కూడా మనకి పోస్టర్లలో కృష్ణ గారు ఈ గెటప్లో ఉన్నవి, అలానే పున్నాగపూల తోటలో ఉన్నటువంటి గెటప్, అలా ఒక కొత్త రకానికి పాత తరానికి మధ్య సంధి కాలంలో వచ్చిన ఈ సినిమా చక్కగా ప్రేక్షకులను అలరించిందనడంలో సందేహమే లేదు. చాలామంది ఫ్యాన్స్ ఈ సినిమా గురించి విన్నారు, ఇంకా వినాలని కోరుకుంటున్నారు. Thanks for watching this video. Bye.